కాంపౌండ్ వాల్ అన్నమాట. ఆ కాంపౌండ్ వాల్ ఇది గుడి యొక్క ఫ్రంట్ వ్యూ అన్నమాట. ఈ చెట్టు చాలా పెద్ద చెట్టు, అంటే వేప చెట్టు. పక్కనే నాగులు ఉన్నాయి. ఈ నాగులు గుడి ఆనుకునే ఉన్నాయి. ఇక్కడ రావి చెట్టు, వేప చెట్టు ఉంది. ఈ నాగులకి కొంతమంది తిరుగుతూ ఉంటారు, పూజలు చేస్తూ ఉంటారు మా ఊరిలో కొంతమంది. ఎందుకంటే నాగులు కూడా దేవతలాగా కొలుస్తూ ఉంటారు మా ఊరు వాళ్ళు. ఇది మా ఊరికి పీర్ల సావిడి అంటారు. అంటే పీర్ల పండుగ జరుగుతుంది. ఇక్కడే చుట్టూరా తిరుగుతామన్నమాట ఎగురుతూ. పీర్ల పండుగ తెలుసు కదండి, డప్పులు కొడుతూ చుట్టూరా మధ్యలో గుండం, అంటే అగ్నిగుండం అనమాట. అగ్నిగుండం చుట్టూరా ఎగురుతూ తిరుగుతూ అనమాట. ఒకరు డప్పులు కొడుతుంటే మిగతా వాళ్ళంతా ఎగురుతుంటారు. అది ఆంజనేయ స్వామి గుడి గోపురం అనమాట. పీర్ల పండుగ ప్రత్యేకత ఏంటంటే ముస్లింలు, హిందువులు అందరూ కలిసి చేసుకునే పండగ అనమాట. మేమంతా కలిసి పీర్లకు పూజ చేసి సాగనంపుతామన్నమాట. అంతే friends, thanks for watching. Video చూసినందుకు చాలా ధన్యవాదాలండి. Thank you, bye.